నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ రెండు మూడు నెలల సంధి పాతాళానికి పడిపోయి లక్షల కోట్ల రూపాయల మంది సొమ్ము మాయం చేసిన స్టాక్ మార్కెట్లు మళ్ళా జర నిన్ని అలా ఓ రేవుకొస్తున్నట్టు కొడుతున్నాయి వల్ల. మరి ఎంతమంది లాస్ అయ్యారో, ఎవరికి లాభాలు వస్తున్నాయో ఆ ముచ్చట అట్లా పెడితే మన ismart వార్తలల్లో ముందుగా ఏం చేద్దాం. సోనియా మేడం మీద, రాహుల్ సార్ మీద ఈడీ వాళ్ళు కేసు పెట్టిరని తెలివంగానే పాపం కాంగ్రెస్ పార్టీలు ఉన్న పెద్ద లీడర్ల నుంచి బుడ్డ లీడర్ల దాకా గుండె వక్కలైనట్టు చేసిండ్రు. మా మేడం మా సార్ మీద కేసు పెడతారా, ఏ ఈడీ నువ్వో బోడి అనుకుంటా డీజేలు పెట్టుకొని డించకు డించకు అనుకుంటా నిరసన పేరంటంతో ఎట్లా ఉరూతలూగిచ్చిర్రో చూడుర్రి.
మోడీ తేరీ తానాషాహీ,
राहुल गांधी संघर्ष करो,
हम आपके साथ है।
రాను బొంబాయికి రాను ఓ పిలగ వెంకటేష్ అసొంటివి ఫోకు డీజే పాటలు పెట్టుకొని ఊక ఏమెగురుతాం గాని ఈసారి మన అంబర్పేట టైగర్ హనుమంతన్న స్లోగన్లు పెట్టుకొని ఎగరాలి అనేటట్టు నిరసన పేరంటాన్ని మ్యూజిక్ కన్సర్ట్ లెక్కనే మార్చిండు పో మన హనుమంతన్న.
Modi Modi E D Modi E D.
Down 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 down.
అగజుడురి హనుమంతన్న స్లోగన్లతోటే పాట పాడి రాక్ స్టార్లనే మరిపిస్తున్నాడు కదా. అనిరుధ్, డిఎస్పి, తమన్ కూడా హనుమంతన్న గ్రేస్ ముంగట దిగదుడిపే అనిపిస్తున్నది.
जोड़ी जोड़ी ईडी मोदी जोड़ी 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 ईडी मोदी जोड़ी जोड़ी ईडी मोदी।
ఒట్టొట్టిగా జనాలు హైదరాబాద్లో అవుతున్న పెద్ద పెద్ద సింగర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు పెట్టే మ్యూజిక్ కన్సర్ట్లకు పోయి పైసలు వారబోసి టికెట్లు కొనుక్కొని ఎంజాయ్ చేస్తున్నారు. కానీ గాంధీ భవన్ కాడైన కాంగ్రెస్ వాళ్ళ నిరసన స్లోగన్లు చూస్తే కన్సర్టులు కూడా పనిచేయవనిపించారు. అంత మంచిగా స్లోగన్లు వాడితే కడుములాగా చూడురు ఎట్లా కోరసిస్తున్నారో.
अरे नहीं चलेगी नहीं चलेगी मोदी तेरी तानाशाही, नहीं चलेगी नहीं चलेगी मोदी तेरी तानाशाही।
సోనియా మేడం రాహుల్ సార్ మీద కేసు పెట్టిరని పార్టీల పనిగల బంట్లందరూ గాంధీ భవన్ ముందు టెంట్లేసి బ్యాండ్ బాజా నిరసన చేసిరు. ఇక అట్లకెళ్ళి పోయేటోళ్ళకి బ్యాండ్ సప్పుడు ఇంటే బాహుబలి బీజియం లెక్కనే వినిపించిందట.
నరేంద్ర మోడీ తెలంగాణకేమిచ్చిండో,
నరేంద్ర మోడీ తెలంగాణకి ఏమిచ్చిండు?
నమ్ముకుంటే మనకు గాడిద గుడ్డిచ్చిండో, మాయ మాటలు చెప్పి
మనల మంచెను.
ఇంకొందరేమో బోనాలప్పుడు మైకుల్లో పెట్టే పాటలు లెక్కనే మస్తుగున్నాయి కదా వీళ్ళ స్లోగన్లని we enjoyed a lot sir అని కూడా వేయరట.
బల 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 హా. చిలకల రైతులకు తికెలు విసికిండే ఈ నరేంద్ర మోడీ, బంగారు భూమి బానిస చేసిండే.
ఈ నరేంద్ర మోడీ.
ఇక గాంధీ భవన్ కాడ నిరసన ఇట్లా ఉర్రూ తలూగిస్తే అటు సంగారెడ్డి కాడ జగ్గారెడ్డి సార్ భగ్గున మండిపడ్డాడు బీజేపీ మీద.
ఇందులో మీరు పెట్టిన అలిగేషను కోట్ల రూపాయలు మీరు ఏదో అవకతవకలు జరిగిన పత్రికలను పెట్టిన అలిగేషను ఈడీ ద్వారా మీరు కేసు పెట్టితే ఇందులో నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు వాళ్ళ కుటుంబం నివసించిన ఈ ఇల్లు, ఈ ఇంట్లో స్తంభాలు దర్వాజాలకు ఉన్న విలువ కాదు. డెబ్బై ఆరేళ్ళ నుంచి ఎందుకు రాలేదు ఈడీ, ఇప్పుడే ఎందుకు వచ్చింది ఈడీ అని బీజేపీలో నేను అడుగుతున్నా.
ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు పటపట పనులు కొరుకుతుంటే అటు బీజేపీ వాళ్ళు కూడా నియతిల సత్యహరిచంద్రుడు అసొంటి ఈడీ వాళ్ళను అంత మాట అంటారు అనుకుంటే ఈడీకి సపోర్ట్గా వాళ్ళు కూడా ధర్నాలకు పిలుపునిచ్చిర్రు. మరి చూడాలే ఈ కేసులలో ఏడుదాకా పోతుందో, కాంగ్రెస్ వాళ్ళు నిరసన పోరాటాలను ఏ తీర్ల కొత్త పుంతలు దొక్కిస్తారో.
नहीं चलेगा तानाशाही, मोदी तेरी तानाशाही, मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
మా ఊర్లే కళ్ళమ్మద్దు, మా ఊర్లే బ్రాండీ షాపులు ఉండొద్దు, మా ఊర్లే బెల్ట్ షాపులు పెట్టొద్దు, మా ఊర్లే మందమ్ముడు బంద్ చేయాలి, మా ఊర్లే మందు నిషేధం చేయాలని ఆడోళ్ళంతా ఏకమై దుకాణాలల్ల జొర్రి సీసాలు ఎత్తేస్తుంటారు, మందమేటోళ్ళని పట్టుకొని కొడుతుంటారు, రోడ్ల మీద బైఠాయించి ధర్నాలు చేస్తారు. కానీ కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలం మల్లాపూరోళ్ళ ముచ్చటే అలాగున్నదోళ్ళ. అక్కడంతా జంబలకడి పంబలెక్కనే ఉన్నది. ఆడక్కలే మందు ఎందుకు అమ్మరు మా ఊర్లే, మాకు మందు అమ్మాలే అని ఐక్య ఉద్యమాలకు పిలుపునిస్తారంటే.
కామారెడ్డి జిల్లా బీర్పూర్ మండలం మల్లాపురంలో ముచ్చట ఎలాగున్నది కదా. మా ఊర్లో కళ్ళు అమ్మాల్సిందే, కళ్ళు తాగకుంటే మాకు పిసలేసినట్టు అవుతున్నది సార్, కాలి తప్పుతున్నాం, చక్కెర వచ్చి పడిపోతున్నాం, మా ఊర్లో అర్జెంటుగా కళ్ళు అమ్ముతేనే మాకు జీవగంజి పోసినట్టు అవుతుంది, లేకుంటే మా ప్రాణాలే పోతాయని అంటున్నారు ఊర్లుండే మహిళక్కలు. చెప్పవా ఏంది నీ బాధ?
పిచ్చి లేస్తుంది మా కళ్ళు లేనిది మాకు సమాధి పట్టకేసింది. మేము బుక్కెడు తిని కళ్ళు తాగి పండుకునేటోళ్ళం. ఇంకేమైతుంది, నా కళ్ళు లేకపోతే నరలన్నీ వీక్తున్నాయి, నడచేత కాకేసింది. పిచ్చి పిచ్చి ఏడబెట్టి సొమ్ము దొరకకాసింది మాకు. కళ్ళు తెప్పిస్తే అర లేకపోతే గిట్టని పిచ్చి లేసుకుంటే ఎటన్నా వెళ్ళిపోతాం.
గోస పాడుగాను దునియా మీద ఎవ్వరికి లేని బాధ వచ్చి పాడైంది కాదమ్మా. అవక్క మీదేం గోసున్నది?
పది రోజులైంది మా ఊర్లో కళ్ళు లేక. మరి కళ్ళు తెప్పిస్తారా ఊర్లకు, లేకుంటే మేము చచ్చిపోన్నా? చచ్చిపోనంటే చెప్పురు, చచ్చిపోతాం అందరం. మా దగ్గర ఏం లేని దగ్గర మా దగ్గర కళ్ళు బంద్ చేసి కూర్చున్నారు. మేమేం చేయాలా?
రామచంద్ర ఏం చేయాలంటారు మరి ఇప్పుడు?
చుట్టుపక్కల ఊళ్ళలో కళ్ళు మొత్తం ఉంది, మా ఊళ్ళో లేదు. మరి ఎందుకు రావట్లేదు మాకు? మాకు అన్నది ఒక రీజన్ కావాలా? హైకమాండ్ సార్ కూడా మాట్లాడినాం, మాట్లాడితే పంపిస్తామన్నారు, పంపించలేదు. మరి ఎక్కడికి రమ్మంటే కూడా అక్కడికి రాదలుచుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇన్నరా ఇట్లా ఊర్లో ఎవ్వరిని కదిలిచ్చినా ఇదే మాట. మా ఊర్లో కళ్ళు అమ్మాలే, మేము కళ్ళు తాగాలే, నూరు నూట యాభై పెట్టి బ్రాండ్ కోటర్ తాగే తాకతు మాకు లేదు, పదిహేను ఇరవై రూపాయల సీస కళ్ళు తాగితేనే మేము పురుసతుంటామని మొత్తుకుంటున్నారు. అయితే మొన్న ఈ ఊరిలో గుల్పారం కలిపిన కళ్ళు తాగి చాలా మంది దవాఖాన పాలయ్యారు. రోజు తాగే కళ్ళు కడుపుల పడక ఇక అందరు పిసపిస చేస్తున్నారట ఇప్పుడు. ఇక అట్లా ఆఫీసర్లు ఊళ్ళో కళ్ళు అమ్మకుండా బంద్ పెట్టించారు. ఆ కళ్ళు తాగితేనే మేము మంచిగా ఉంటాం, తాగకుంటేనే బేవస అయిపోతామని ఊరంతా కళ్ళు కావాలని ఇప్పుడు ఉద్యమమే చేస్తున్నది. ఇక మత్తుకు గా తీర్ల అలవాటు పడ్డారు, కాదంటేనేమో క్యాలు తప్పిపోతున్నారు. ఈ ఊర్లో డీ అడిక్షన్ సెంటర్ అసొంటిది పెట్టి కళ్ళు జోలికి పోకుండా సర్కారు వాళ్ళే ఏమైనా చెయ్యాలని అంటున్నారు ఊరోళ్ళ బాధలు చూస్తున్నోళ్ళు.
మనుషులకు ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేటి మస్తు కామను. కోపం, బాధ, నవ్వు, ఏడుపు ఇట్లా అన్ని తీర్ల ఫీలింగ్స్ ఉంటాయి. అయితే కామన్ పబ్లిక్ చూపించే ఫీలింగ్స్, ఎమోషన్స్ అనేటి కాకి కొలువు చేసిన వాళ్ళు చూపెట్టరు. లోపట ఎసోంటి ఫీలింగ్స్ ఉన్నా అంత ఈజీగా అయితే బయటపడరు. కానీ అందరు వేరే, గీసారు వేరే అని అనిపిస్తుంది. చూసిరా పోరు ఇంతకెవలో ఆయనే.
ఇక చూసిర్రా గీ వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజ్ సారు ఎట్లా ఎమోషనలే ఏడుచుకుంటా కళ్ళల్లో ఊరుతున్న నీళ్లను ఖర్చు పెట్టుకొని తుడుచుకుంటుండో.
నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుస్తాను తల్లి.
మరి పోలీసులు కాకీలంటిరి, ఎమ్మెల్యే ఎమోషనల్ అయిన ముచ్చట చూపెడుతున్నారేంది అనుకుంటున్నారేమో. వర్ధన్నపేట ఎమ్మెల్యే కాకముందు ఈ నాగరాజ్ సార్ చేసింది పోలీస్ కొలువే. మరి ఎస్ఐ పోస్ట్ కాడికెళ్ళి నిజామాబాద్ పోలీస్ కమిషనర్ దాకా అన్ని తీర్ల డ్యూటీలు చేసి రిటైర్ అయ్యిండు సారు. ఈ అట్లా రిటైర్ అయినాక వెంటనే ఎమ్మెల్యే అయిండు. కానీ సర్వీస్లో ఉండంగా ఎన్ని కేసులు, ఎంతమంది ఎమోషన్లు, ఎంతమంది ఫీలింగ్స్ చూసుంటాడు. అయినా గిట్లా ఎమోషనల్ అయ్యిండు నిన్న. ఇంతకు ఎందుకు అయిందంటే ఎమ్మెల్యే గారి ముంగట మైకు పట్టుకొని మాట్లాడుతుంది చూడు, ఈ రమా అనట ఆమె ఇంటి ఆయనకు పానం బాగా లేకుండేనట.
మాకు మస్తు నిరుపేదలం. ఏ నాలుగు హాస్పిటల్ తిరిగితే హైదరాబాద్కే రాసిండు. సీఎం ఫండ్ పెట్టుకుంటే బాగుపడతాడు మీ భర్త అది అని పెద్ద డాక్టర్ చెప్పిండు. ఐదు లక్షలకు రాసి ఇచ్చిండు.
ఐదు లక్షలు
మీ దగ్గరకు అయితే లెటర్ కొట్టిస్తా, లెటర్ ద్వారా నా భర్త బతికిండు. కాళ్ళు చేతులు మొత్తం పడిపోయినాయి పడిపోయినాయి తిందామంటే తిండి కూడా లేదు.
లేదు, ఏడవ తల్లి, ఏడవ.
అప్పుడు మీరు హెల్ప్ చేయకపోతే నా భర్త బతికనే బతకకపోవు.
ఇక మీరు చేసిన సాయంతో నా ఇంటాయన బతికిండు సార్, మీరే గనక సాయపడకుంటే మా ఆయన బతికేటోడు కాదు అనుకుంటా మస్తు ఏడ్చింది. ఇక ఆమె అట్లా ఏడుస్తుంటే సారు కూడా ఏడుపాగలే
నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుస్తాను తల్లి.
అది. కానీ అన్నేళ్ళు పోలీస్ కొలువు చేసిన వాళ్ళ గుండె బండరాయలేక కరడు కట్టి ఉండాలి. కానీ నాగరాజు సార్ అట్లా కాలే, సారు గుండె చాలా సాఫ్టే ఉన్నట్టుంది. మళ్ళా నెక్స్ట్ ఇంకేమన్నా ఖర్చైనా సరే సాయం చేస్తా, మీకే కాదు తెలియక చాలా మంది ప్రైవేట్ దవాఖానాల పైసలు ఖర్చు పెట్టుకొని అప్పుల పాలవుతున్నారు. అట్లా పెట్టిన వాళ్ళకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తా అని మాటిస్తుండు. మంచోడు కదా సారు.
నా భర్త ఎమ్మెల్యే సారు దయ వలనే బతికిండు.
లేదు, సీఎం సీఎం గారి దయమ్మా, నాదేం లేదు, నేను పేపర్ రాసి ఇచ్చిన.
ఈయన చేస్తేనే నా ఫ్యామిలీ.
మళ్ళీ ఇంకేమన్నా ఉన్నా కూడా అదనంగా నేను ఇప్పిస్తాము. నేను సొంత వెళ్ళి వస్తాను.
కంటి డాక్టరు కంటికి, పంటి డాక్టర్ పంటికున్నట్టు, కారు మెకానిక్ కారుకు, బండి మెకానిక్ బండికున్నట్టు, బిర్యానీ చేసేటందుకు బిర్యానీ మాస్టర్ ఉన్నట్టు, టిఫిన్లు చేసేటందుకు టిఫిన్ మాస్టర్ ఉన్నట్టు, దొంగ వృత్తిలో కూడా స్పెషలైజేషన్ దొంగలు ఉన్నట్టున్నారు. ఇండ్లు దోషే దొంగలు ఇండ్లు దోస్తే, బండ్లు దోషే దొంగలు బండ్లు దోస్తున్నారు. ఆ బండ్లల్లో కూడా ఏ బండ్లైతే అల్కగా దోయేస్తుందో ఆ బండ్లకే గిట్లా సూటి పెడుతున్నారు.
ఈ బండ్లను చూస్తున్నారా? ఎన్నో పార్కింగ్ స్టాండులో పెట్టిన బండ్లు అనుకునేరు కాదు, ఈ బక్కోడు కొట్టేసిన బండ్లు ఇవన్నీ.
చూస్తే బొక్కలు తేలి బక్కగున్నాడు కానీ బండ్లు దోసుట్ల వీని బుద్ధి బలం చాలా పెద్దగున్నది. హీరో కంపెనీ స్ప్లెండరు ప్యాషన్ బండ్లకే ఈడు సూటి పెడతాడు. వీని కన్ను పడ్డదంటే ఆ బండిని కంతలు నలవాల్సిందే. ఇక ఒక్క ఏడాదిల్నే పద్దెనిమిది బండ్లు కొట్టేసి తప్పించుకొని తిరిగిండంటే వాని ట్రాక్ రికార్డ్ ఏందో మీరే అర్థం చేసుకోరి. చందులాలనే ఈ పోరడు హన్మకొండలో వండుకుంటా ఫుడ్ యాపుల్లా డెలివరీ బాయ్ కొలువు చేస్తున్నాడట. ఇక ఆ సంపాదన చాలతలేదని ఆ పక్షాన పోయి పార్ట్ టైంలో ఈ పాడి పని చేస్తున్నాడట. వీనికి డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేకుంటే దోస్తుగాని పేరు మీద లాగిన్ ఐడి సంపాదించి ఆ పని కూడా మారు పేరు మీదనే చేసి మత్పరిస్తున్నాడట. వరంగల్, హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్ పోలీసుల పరిధిలా తిరుక్కుంటా దొంగ అవతారం ఎత్తిన ఏడాదిల్నే పద్దెనిమిది బండ్లు కొట్టేసేంత ప్రొఫెషనల్ అయిపోయిండట. స్ప్లెండరు ప్యాషన్ బండ్లు అయితే హ్యాండిల్ లాకేసిన తాళాలు అలక తీయొచ్చని కడమ బండ్ల జోలికి పోకుండా వీటికే సూటి పెడుతున్నాడట. ఎంత దొంగ అయినా ఏదో ఒక రోజు పోలీసు వాళ్ళకు పట్టుబడాల్సిందే కదా. అట్లా హసన్పర్తి పోలీసు వాళ్ళకు చిక్కిండు. పోలీస్ మర్యాదలు చేసి అరుచుకుంటే ఏడేడ బండ్లు కొట్టేసి ఎవరెవరికి అమ్మింది అని చెప్పుకొచ్చిండట. ఇక వీడు కొట్టేసి అమ్మిన బండ్లన్నింటినీ రికవరీ చేసి పోలీస్ స్టేషన్ పట్టుకొచ్చిర్రు హసన్పర్తి పోలీసు వాళ్ళు. చూసిరు కదా దొంగ మొక్కపోలు ఎట్లా తిరుగుతున్నారో. ఆడిడ పార్కింగులలో బండ్లు పెట్టినప్పుడు పైలం.
అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసుట్లా, ర్యాలీలు తీసుట్లా పోటీలు నడుస్తాయి. ఒకరి మీద ఇంకొకరు అవినీతి ఆరోపణలు చేసుకున్నట్లా తిట్టుకున్నట్లా కూడా పోటీలు నడుస్తాయి. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాత్రం కొత్త రకం పోటీ సురువైందో వల్ల మొన్న వారం కింద అధికార పార్టీ వాళ్ళు జాబ్ మేళా ఏర్పాటు చేపిస్తే మేమేమన్నా తక్కువనా అని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సారోళ్ళు కూడా జాబ్ మేళా ఏర్పాటు చేస్తుర్రట. పార్రి ఆ ముచ్చటేందో అరుచుకొని వద్దాం వరంగల్ పోయి.
మామూలుగా జాబ్ మేళాలు అంటే అధికార పార్టీలే ఏర్పాటు చేస్తుంటే ఏడైనా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఆ పని చేస్తే ఊరొకల్ది పేరొకల్ది అన్నట్టు అవుతుందన్న భయానికి అసంటి పనులు పెట్టుకోరు అధికారం మళ్ళొచ్చేదాకా. కానీ అందరు వేరే, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సార్ వేరేనుల్లా, నా రూటే సపరేట్ అన్నట్టు పాలకుర్తిలా జాబ్ మేళా పెట్టిస్తుండట. ఇగో వాల్ పోస్టర్లు పాంప్లెట్లు రిలీజ్ చేసిండు నిన్న. మొన్న వారం కింద వరంగల్ సర్కారులు పెట్టిన జాబ్ మేళాకు పోటీ లెక్కనో ఏందో గాని ఎల్లుండి ఇరవై ఒక్క తారీఖు నాడు జనగాం జిల్లా పాలకుర్తిలో పెడుతున్నారట జాబ్ మేళా. ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించాలని టార్గెట్ పెట్టుకున్నారట. పదవ తరగతికెళ్ళి ఇంటరు, డిగ్రీ, బీటెక్, ఫార్మసీ ఇట్లా ఏది చదువుకున్నా సరే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళంతా రావాలి, జాబ్ సంపాదించుకొని పోవాలని మాట్లాడుకొచ్చిండు ఎర్రబెల్లి సారు.
టెన్త్ నుంచి ఇంజనీరింగ్ డిగ్రీ అయిన వాళ్ళందరూ వస్తే వాళ్ళ తగ్గట్టు ఉద్యోగాలు దొరుకుతాయి, ఇంటర్వ్యూలో కావాలి. వాళ్ళు ప్రభుత్వం పెడుతుందని చూశాను నేను. అన్ని నియోజకవర్గాలు అయినాయి, మన పాలకుర్తిలో కూడా పట్టించుకుంటలేడు. ఇక దీన్ని చూసైనా వాళ్ళు నేర్చుకుంటారని నేను పెడతానని.
అర్థమైతేనే ఉంది కానీ అటు ఇటు వంద కంపెనీలు ఈ జాబ్ మేళాల కొలువులు ఇత్తేందుకు ముంగట పడుతున్నాయట. కాబట్టి పాలకుర్తిలో కొలువు లేని వాళ్ళంతా వచ్చి కొలువు సంపాదించుకోమని చెప్తున్నాడు సారు. కానీ అధికారం లేకపోయినా అధికార పార్టీ వాళ్ళతో ఇంత గట్టి పోటీ ఇస్తుందంటే దయన్నకు పతారా దండిగానే ఉన్నట్టుంది పో. ఎట్లయితేంది, ఎవలిప్పిస్తేంది, నిరుద్యోగులకు కొలువులు దొరికితే సాల్. ఇసొంటి జాబ్ మేళాలు ఇట్లా పోటాపోటీగా కంటిన్యూ కావాలి. కానీ జాబ్ మేళా ఐడియా బాగానే ఉంది కానీ మొన్నగా వరంగల్లో జరిగినట్టు తోపులాటలు తొక్కిసలాటలు జరగకుండా చూసుకోవాలి సార్లు జరా.
నిన్ని అలా హోటళ్లకు బేకరీలకు పోతే తినే ఐటమ్స్ అన్నీ మంచిగా కలర్ఫుల్గా డెకరేట్ చేసి పెడుతుంటారు. మరి అవంత కలర్ఫుల్గా ఎట్లయినాయి అంటే మొత్తం ఫుడ్ కలర్స్ అద్దుడేనాయే. అవి తింటే ఆరోగ్యానికి మంచిది కాదన్న సంగతి చేసేటోళ్ళకు తెలుసు, తినే మనకు కూడా తెలుసు. అయినా అందరం మంచిగా లొట్టలేసుకుంటా తింటుంటాం. ఇక నిన్ని అలా ఫుడ్ కలర్ వాడకుండా హోటలోళ్ళు రెస్టారెంట్లు నడిపించేటోళ్ళు వందల ఒక్కరు కూడా ఉంటారో ఉండరో ఎంకులాడితే. కలర్లే కాదు, అసలు హోటళ్ళు బేకరీలలో వంట రూములు చూస్తే ఓకారమే వస్తుంది. అసొంటి రూముల్లో తయారు చేసిన కేకులను బిర్యానీలను పైసలు పెట్టి కొనుక్కోబోతున్నాం మనం. మరి
పాడైపోయిన ఫుడ్డును జీవాలే వాసన చూసి దూరం పోతాయి గాని మనుషులైన మనం మాత్రం ఉల్టా పైసలిచ్చి కొనుక్కుంటున్నట్టే ఉన్నది ముచ్చట. బేకరోళ్ళు హోటలోళ్ళు పైసలు సంపాదించాలనే దాని మీద పెట్టిన శ్రద్ధల పది పైసల మందమన్నా శుభ్రత మీద పెడతలేరు. ఇంట్లో పిల్లల పుట్టినరోజు ఉన్నదని రాజమండ్రి బొమ్మూరు సెంటర్ కాడున్న గీ బేకరీలా కేకు కొనుక్కపోయిన గీ అన్న కేకు కటింగ్ చేసి పిల్లలకు వంచి పెడతామని చూస్తే షాకు తగిలిందట. మేడిపండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్నట్టయింది కథ. కేకును సగం కోసినాక మొత్తం పాసిపోయి ఉన్నదట. ఏడికాడ కర్రెగా బూజు పట్టి ఉన్నది. ఇక చూడంగానే అందరికి ఓకారం వచ్చినంత పనైందట. పిల్లలు ఇష్టంగా తింటారని నచ్చిన ఫ్లేవర్లో ఒక్కరోజు ముందుగానే కేక్ ఆర్డర్ ఇచ్చి కొనుక్కపోతే గిసొంటిది ఇస్తారని ఈ అన్న పోయి బేకరోళ్ళ మీద గరం అయితే ఉల్టా ఆయననే తిట్టిపోసిరట. ఏం చేసుకుంటావా చేసుకోపో అని మాట్లాడితే అదే మంట మీద ఫుడ్ సేఫ్టీ వాళ్ళకి ఫిర్యాదు అయిపోయిండు. ఇక ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వచ్చి బేకరీలు ఉన్న కిచెన్ రూమ్ చూస్తే గబ్బు గబ్బు పాడైంది. కేకులు తయారు చేసేందుకు వాడే రంగులన్నీ డేట్ అయిపోయినాయనట. గుడ్లైతే మొత్తం ఏడు కాడ కుళ్ళిపోయినాయి, గబ్బు వాసన వచ్చిందట. ఇక వీటితోటే ఎగ్గు పఫ్ఫులు కేకులు తయారు చేసి కస్టమర్లకు అమ్ముతున్నారట. ఇక అదేమో కమ్మగా లొట్టలేసుకుంటా తింటున్నారట. తిన్నోడు ఏమన్నా కానీ మన గల్లపేట నిండితే అయిపోయి అన్నట్టున్నది వీళ్ళ కథ.
ఇక్కడ కొన్ని ఎక్స్పైరీ డేటు ఐటమ్స్ కొన్ని దొరికినాయి. అలాగే పాడైపోయిన కేక్ ఒకటి వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళు వచ్చి ఇచ్చారు, చూసాము. అది అతను ఒప్పుకున్నాడు నేనే అమ్మినట్టుగాను. దాని మీద చట్ట ప్రకారం తర్వాత గుడ్లు పాడైపోయినవి కూడా ఉంచాడు. అవి కొన్ని చాక్లెట్లు అవన్నీ కూడా డేట్లు అవి లేకుండా ఎక్స్పైరీ అయిపోయినవి ఉన్నాయి. ఇవన్నిటి మీద మేము కేసు ఫైల్ చేసి దాని మీద చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటాము.
ఇక రాజమండ్రి ముచ్చట అట్లున్నదా, తెలంగాణలో ఉన్న నిర్మల కథ చూడురి ఎట్లున్నదో. రెస్టారెంట్లు హోటళ్ళ చెకింగ్లో పోయిర్రు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు. ఇక చూడురి ఉడుకు నూనెలా గోలిచ్చి కమ్మ కమ్మగా అండి పెడుతున్న కుళ్ళిన మాంసం, బూజు పట్టి కర్రెగా కానొస్తున్న సాసులు, కూరగాయలు, డేట్ అయిపోయిన మసాలాలు, పాడైపోయిన పన్నీరు, మోరీల కంటే అధ్వానంగా ఉన్న కిచెన్ రూములు, కర్రెగా ఫంగస్ వచ్చిన ఫ్రిడ్జ్లు, ఒక్కటేంది నాలీలుండే మురికంతా హోటల్ కిచెన్లలోనే ఉన్నదా అన్నట్టు చూడముచ్చటగా కానొచ్చినాయి ఇట్లా. ఇక వీటిని సీజ్ చేసి శాంపిల్స్ను హైదరాబాద్ ల్యాబ్కు పంపిరట ఆఫీసర్లు. రిపోర్ట్ రాగానే హోటళ్ళు రెస్టారెంట్ల మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ఆఫీసర్లు వచ్చి చర్యలు తీసుకునే కంటే ముందే హోటళ్ళ కిచెన్ రూమ్ను నీట్గా తుడిచిపెట్టుకునుడు, మంచి మాలతోటి అండిపెట్టే చర్యలు తీసుకుంటే మంచిగుండు హోటలోళ్ళు కానీ అబ్బో అట్లా చేస్తే లాస్ వస్తుందని చేయనట్టున్నారు. ఇసొంటోళ్లకు అపరిచితుడు సినిమాలు వేసినట్టు ఆ కుంభీపాకం శిక్షలే కరెక్టు అని అంటుర్రట. ఇక ఇసొంటివి చూస్తున్నోళ్ళు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.